Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు సబ్ జూనియర్స్ విభాగానికి ధర్మవరం గ్రామానికి వచ్చిన గిత్తల జత GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు రెండు జతలతో అయితే రావడం అయితే జరిగింది. చూడండి, ఈరోజు జరగనున్న సబ్ జూనియర్స్ విభాగానికి రెండు జతలతో అయితే ధర్మవరం గ్రామానికి రావడం అయితే జరిగింది. రెండు జతలతో అయితే రావడం అయితే జరిగింది. భగవతి, కేసరి, సింగమలై, అలానే ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ముప్పై ఐదవ వార్షిక మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి పుష్పరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు తొమ్మిదవ తారీఖు అనగా ఈరోజు సబ్ జూనియర్స్ విభాగం. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతలండి.